ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క బ్రాందీ బాటిల్ లేకుండా చేస్తా, బ్రాందీ బాటిల్ కనపడితే నేను ఓట్లు అడగనని చెప్పాడు. ఏం తల్లి, ఏం తమ్ముళ్ళు, బ్రాందీ బాటిల్ కనపడుతున్నాయా లేదా? చాలా బాగా కనపడుతూ ఉన్నాయి. ఎంత బాగా కనపడుతున్నాయంటే అమ్మా, ఎంత బాగా కనపడుతున్నాయంటే అంతకుముందు రూపాయి వస్తూ, అంతకుముందు రూపాయి బ్రాందీ, ఇప్పుడు నాలుగు రూపాయలైంది తల్లి. రూపాయి బ్రాందీ నాలుగు రూపాయలైంది. అది కూడా తల్లి కల్తీ బ్రాందీ. ఆ జగన్మోహన్ రెడ్డి గారి కల్తీ బ్రాందీ దాగి గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో మూడు వేల మంది చనిపోయారమ్మా. మూడు వేల మంది కల్తీ బ్రాందీ దాగి. ఈ కొన్ని లక్షల మంది లివర్లో కిడ్నీలు చెడగొట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి కల్తీ బ్రాందీ దాగి హాస్పిటల్ పాలై లక్షల లక్షలు తగలబెట్టుకున్నారు తల్లి. ఇంకా బాధాకరం ఏంటంటే అమ్మా, మన ఆరోగ్యం మీద దృష్టి లేకుండా పోవటమే కాదు, మన ఆరోగ్యాన్ని పణంగా పెట్టి వ్యాపారం చేయటం. ఏంటంటే తల్లి, ఏంటంటే తమ్ముళ్ళు, మనం కార్డు ఎత్తుకోపోతే ఏదైతే కిరాణా షాపుకు పోతే సరుకులు ఇస్తారు, ఫోన్ పే అంటే ఏడైనా ఇస్తారు, కానీ ఒక్క బ్రాందీ షాపుల్లో మాత్రం డబ్బులు వేయాలమ్మా, వేరేది ఏం చెల్లదు. ఎందుకంటే అమ్మా, కార్డు కానీ ఇస్తే అకౌంట్లోకి వచ్చేస్తుంది, అకౌంట్లోకి వచ్చేస్తే ప్రభుత్వానికి లెక్కలు చెప్పాలి కాబట్టి డబ్బు అయితే లారీల్లో నేరుగా మన ఇంటికే వచ్చేస్తుంది కాబట్టి డబ్బు ఇస్తేనే బ్రాందీ, కార్డుకు బ్రాందీ లేదు. అన్ని దగ్గరలా కార్డు ఉంది. ఎంత బాధాకరం అంటే తల్లి, ఇసుక ఇసుక ఈరోజు ఆరు వేల మూడు వందలు, ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల ఏడు వందలు. అన్నిటికీ మించమ్మా దళితులకి గిరిజనులకి దళితులకి గిరిజనులకి ఏదైతే బీసీలకి ముస్లిం మైనార్టీలకి లోన్లు ఇచ్చేవాళ్ళు వ్యాపారాలు చేసుకునేదానికి. ఈ ఐదేళ్లలో ఒక్క ముస్లింకు కానీ, ఒక్క దళితులకు కానీ, ఒక్క గిరిజనుడికి కానీ బీసీకి కానీ లోన్ ఇచ్చారా? పథకం మొత్తం రద్దు చేశారమ్మా. ఆఖరికి ఎంత బాధాకరం అంటే తల్లి, పేదోడి ఆకలిని తెచ్చి అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్ ఏ పాపం చేసిందమ్మా? పేదోడు ఆకలి తెచ్చే క్యాంటీన్ అన్నా క్యాంటీన్లు జగన్ అన్న వచ్చాడు, అన్నా క్యాంటీన్లు మొత్తం కట్ చేశాడు తల్లి. ఎంత బాధాకరం అంటే తల్లి, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏదైతే మనకి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే సంక్రాంతికి సంక్రాంతి కానుక, క్రిస్మస్ కి క్రిస్మస్ కానుక, రంజాన్ కి రంజాన్ తోఫా వచ్చేది. దాన్ని చాలా తక్కువ ఖర్చమ్మా, పండగ నాడు ఏ కుటుంబ ఇబ్బందులు పడకూడదని. అలాంటిది ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే రంజాన్ తోఫా లేదు, క్రిస్మస్ కానుక లేదు, సంక్రాంతి కానుక లేదు తల్లి. అన్నిటికీ మించమ్మా, ఆ రోజు ఎవరైనా చనిపోతే మామూలు చావు అయితే రెండు లక్షలు, యాక్సిడెంట్ అయితే ఐదు లక్షలు చంద్రన్న బీమా పథకం కింద మనకు వచ్చేది. ఈరోజు ఆ పథకాన్ని రద్దు చేశారు. ఒక పక్క ఆ పథకాలన్నీ రద్దు చేశారు, మరో పక్క కొత్త పేర్లతో కొన్ని పథకాలు పెట్టి ఓ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఓ చేత్తో వంద రూపాయలు లాక్కుంటా ఉన్నారమ్మా. ఆఖరికి మన ఆరోగ్యాల్ని ప్రాణాలని పణంగా పెట్టే విధంగా కల్తీ బ్రాంది మీద కూడా వేల కోట్లు సంపాదించినటువంటి వ్యక్తులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే తల్లి మీ అందరికీ ఒక మాట చెప్తూ ఉన్నా, మే పదమూడో తారీఖున ఎన్నిక జరగబోతుంది. ఈ ఎన్నికల్లో అన్ని గుర్తు పెట్టుకోండమ్మా. ఈ పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కునే జగన్ గారి ప్రభుత్వాన్ని గుర్తుంచుకోండి. రేపటి రోజు మీ అందరి ఆశీస్సుల వల్ల తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన అర్ధ గంట లోపు మహిళలకి ఆర్టీసీలో జిల్లాలో ఒక మూల నుంచి ఒక మూల తిరగాలంటే ఉచితంగా ప్రయాణం తల్లి. ఇక రెండోదమ్మా, గ్యాస్ భారం మనకు కాస్త తగ్గేదానికి, గ్యాస్ భారం మనకు కాస్త తగ్గేదానికి ఒక్కో కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తారమ్మా ఒక్కో కుటుంబానికి. మిగతా సిలిండర్లు మనం కొనుక్కోవాలమ్మా. ఇకపోతే తల్లి పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై ఏళ్ళు దాటని, పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై ఏళ్ళు దాటని ఆడబిడ్డలందరికీ ఆడబిడ్డ నిధి కింద నెల నెల ఇంట్లో ఎందరు ఉంటే అందరూ, ఒక్కరు ఉంటే పదిహేను వందలు నెలకి, ఇద్దరు ఉంటే మూడు వేలు, ముగ్గురు ఉంటే నాలుగు వేల ఐదు వందలు ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది ఏళ్లు దాటి అరవై ఏళ్లు దాటని మహిళలందరికీ చంద్రబాబు నాయుడు గారు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తారమ్మా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.